ఓసరవెల్లి రంగులు మార్చినట్టు పవన్ కళ్యాణ్ కూడా తన సిద్ధాంతాలను మార్చుకుంటూ వెళ్తారు కాబట్టి మొదట్లో చేగువెర తనకు స్ఫూర్తి అన్న పవన్ కళ్యాణ్ ఈరోజు బీజేపీతో కలిసి ప్రయాణం సాగిస్తూ సనాతన ధర్మం కోసం పోరాడుతాను అని చెప్పని ప్రకటన చేస్తున్నారు. నిన్న జరిగిన వారాహి సభలో ఆయన సంచలన ఆరోపణలు చేశారని చెప్పుకోవాలి. చట్టాలను సైతం ఉద్దేశిస్తూ ఘాటైన విమర్శలు చేశారు. హిందూ మతం వైపు అయితే ఒకలాగా, ఇతర మతాల వైపు అయితే మరొకలాగా చట్టాలు వ్యవహరిస్తున్నాయంటూ ఘాటైన ఆరోపణలు చేశారు. సనాతన ధర్మం కోసం తాను నిలబడతాను అంటూ స్పష్టమైనటువంటి హామీని ఇచ్చేశారు. జగన్ హయాంలో 30,000 మంది కాదు, 30,000 మంది మహిళలు, యువతులు మిస్ అయ్యారంటూ ఆరోపణలు చేశారు. తిరుపతి లడ్డూలో ఖచ్చితంగా కల్తీ వాడారు, అదే లడ్డూలను అయోధ్యకు పంపించారని చెప్పి చెప్పుకొచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు దాటిపోయింది. 100 రోజుల సంబరాలు కూడా చేసుకుంటున్నారు. 100 రోజులు దాటిపోయినా కూడా ఇవే ఆరోపణలు చేయటం, ఎక్కడ విచారణ చేపట్టకపోవటం, జగన్ హయాంలో 30,000 మంది మహిళలు, యువతులు మిస్ అయ్యారంటూ పవన్ కళ్యాణ్ మరోసారి ఆరోపించడం, విచారణ ఎందుకు చేపట్టడం లేదు? ఆధారాలు ఉంటే దీనిపై ఎందుకు విచారణ చేపట్టలేదు ఇప్పుడు? ఇలా విచారణ చేయకుండా ఆరోపణ చేస్తే చౌకబారు విమర్శలు చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ అని విమర్శించరా? చట్టాలను ఉద్దేశించి కూడా, న్యాయస్థానాలను ఉద్దేశించి, చట్టాలను ఉద్దేశించి ఘాటైన విమర్శలు చేసే ముందు కూడా, అంటే చట్టాలంటే గౌరవం లేదా, చట్టాలపై నమ్మకం లేదా, పవన్ కళ్యాణ్ కోసం ప్రత్యేకమైన చట్టాలు రూపొందించాలని ఆయన ఉద్దేశం. అసలు ఈ పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఆయన ఇచ్చిన హామీలో ప్రధానమైన హామీ ఉంది. 10 లక్షలు ఇచ్చి యువతను వ్యాపారస్తులుగా తీర్చిదిద్దుతానని చెప్పని ఒక హామీ ఇచ్చారు. దాన్ని ఊసేలేదు ఇప్పటి వరకు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అద్భుతమైన రాజధాని కావాలి, లేదు. అద్భుతమైనటువంటి రాజధాని నిర్మించడానికి ఏం చేయాలి, రాజధాని నిర్మించుకుందాం అనే ఆలోచన పవన్లో ఎక్కడా లేదు. సనాతన ధర్మం అనేటువంటి ఒక అంశాన్ని పట్టుకొని ముందుకు వెళ్తున్నారు తప్ప ఇతర అంశాలు ఏమీ పట్టించుకోవటం లేదు. చాలామంది అంటే గతంలో జగన్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే హామీలు నెరవేర్చిందా అని మాట్లాడుతున్నారు తప్ప జగన్ ప్రభుత్వం చేసిందా చేయలేదని పక్కన పెడితే మీరెందుకు చేయటం లేదు అంటే, వాళ్ళు 11 నెలలు, 10 నెలలు, 9 నెలలు ఆగారు కాబట్టి మేము ఒక సంవత్సరం తర్వాత, ఒక సంవత్సరం గడిచిపోయిన తర్వాత హామీల్ని అమలు చేసేదానికి ప్రయత్నం చేస్తామని చెప్తారా? వాళ్ళతో మిమ్మల్ని పోల్చుకుంటున్నారా? మీకు ఒక లైఫ్ స్టైల్ సపరేట్గా లేదా? మీ ప్రభుత్వానికి ఒక ప్రణాళిక లేదా? ఇటువంటి విమర్శలు చేయటమే తప్ప ఎక్కడా కూడా ప్రజలకి ఏం కావాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం చేయాలి? రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనేది అసలు మరుగున పడిపోయింది. వైసీపీ అధికారంలో ఉండగా ఇదే పవన్ కళ్యాణ్ ప్రత్యేక హోదా విషయంలో చాలా ఘాటైన విమర్శలు చేశారు. 21 మంది ఎంపీలను కూడా వైసీపీ ఎందుకు ప్రత్యేక హోదా డిమాండ్ చేయట్లేదు? ఇప్పుడు కేంద్రంతో సఖ్యతగా ఉంది పవన్ కళ్యాణ్. ఒక రకంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావడానికి కూడా నేనే కారణం అనేటువంటి ఇది జనసేనలో ఉంది. మరి పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం ఎందుకు డిమాండ్ చేయట్లేదు? లడ్డూ విషయంలో సిబిఐ దర్యాప్తు ఎందుకు కోరలేదు? ఈరోజు సుప్రీంకోర్టు స్వతంత్ర సిట్ని ఏర్పాటు చేసింది. ఇదే దర్యాప్తుని ముందు నుంచి ఎందుకు కోరలేదు పవన్ కళ్యాణ్? కేంద్రంతో సఖ్యతగానే ఉన్నావు కదా పవన్ కళ్యాణ్, ఎందుకు కోరట్లేదు? రాష్ట్రానికి ఎన్నో నిధులు ఎన్నో రావాల్సినవి కేంద్రం నుంచి ఉన్నాయి. ఇవన్నీ కావాలి అని ప్రధానమైన డిమాండ్ నీ నోటి నుంచి ఎందుకు రావట్లేదు? ఇవన్నీ వదిలేసి మతపరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ నాకు అందరూ అన్ని మతాలు ఒక్కటే అంటావు, సనాతన ధర్మాన్ని పాటిస్తానంటావు, ఎవరి మతం వారికి గొప్పదే, ఎవ్వరు కాదు. కానీ మళ్ళీ ఇదే మతాలను ఉద్దేశించి విమర్శలు చేస్తున్నావు. అంటే అసలు సిద్ధాంతాలని మర్చిపోయి ఎప్పటికప్పుడు ఒక సరికొత్త రంగు పూసుకుంటూ రాజకీయాల్లో ముందుకు సాగుతున్నాడా పవన్ కళ్యాణ్ అని రాజకీయ విశ్లేషకులే కావచ్చు, నీ పార్టీలో ఉన్న యువత కూడా చర్చించుకుంటుంది. పవన్ కళ్యాణ్కి సిద్ధాంతాలు లేవా? అసలు మతపరమైనటువంటి రాజకీయ ప్రస్తావన లేనటువంటి పార్టీ అదని నీ సిద్ధాంతాలు బట్టి ఇవాళ మతపరమైనటువంటి రాజకీయాలే చేస్తున్నాం. రాష్ట్రానికి అనుకూరాల్సిన ప్రయోజనాలన్నీ వదిలేసి ఇదేంటి పవన్ కళ్యాణ్? విచారణ చేయించండి. జగన్ నిజంగా తప్పు చేసి ఉంటే వాటి మీద విచారణ చేయించాలి కదా. ఎక్కడికి వెళ్ళినా ఈ విమర్శలు చేయటం ఏంటి? చక్కగా విచారణ చేయించి అందుకు బాధ్యులైన వారిని శిక్షిస్తే, న్యాయస్థానాల ద్వారా శిక్షలుగా శిక్షలు వేయించగలిగితే, ఎస్ నిజంగా పవన్ కళ్యాణ్ చెప్పిన ఆరోపణల్లో విమర్శల్లో నిజం ఉంది కాబట్టి ఇదిగో పలానా వారిని బాధ్యుల్ని చేసి న్యాయస్థానాలు శిక్షించాయి అని గొప్పగా చెప్పుకుంటారు కదా. అంటే పూర్తిగా చంద్రబాబు ప్రభుత్వం నా వల్ల ఏర్పడింది, నేనేదైనా విమర్శలు చేయొచ్చు అనేటువంటి ధీమాలో పవన్ కళ్యాణ్ ఉన్నారా? ఇదే విమర్శలు తరచూ చేస్తుంటే పవన్ కళ్యాణ్ చౌకబారు విమర్శలే చేస్తున్నారు అంటూ ప్రతి ఒక్కరు చర్చించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి భవిష్యత్తులో అయినా పవన్ కళ్యాణ్ ఇటువంటి విమర్శలకు చెక్ పెట్టి రాష్ట్రానికి జరగాల్సినటువంటి ప్రయోజనాలపై, ఇచ్చిన హామీలపై దృష్టి పెడతారని చూద్దాం. Thank you.